పీలేరు మేజర్ పంచాయతీ సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ షేక్ హబీబ్ బాషా. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం పీలేరు మేజర్ పంచాయతీ సర్పంచ్గా డాక్టర్ షేక్ హబీబ్ బాషా 11 నెలల తరువాత తిరిగి తన బాధ్యతలను చేపట్టారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ వెంకట మిథున్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి ఆదేశాల మేరకు గతంలో తన సర్పంచ్ పదవికి సెలవు పెట్టి ఉప సర్పంచ్కు బాధ్యతలు అప్పగించినట్టు తెలిపారు. అనంతరం ఇటీవల కాలంలో జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ వెంకట మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు తిరిగి పీలేరు మేజర్ పంచాయతీ సర్పంచ్గా శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు తన బాధ్యతలను యథావిధిగా స్వీకరించినట్లు తెలిపారు. బాధ్యతలు స్వీకరించే ముందు డాక్టర్ షేక్ హబీబ్ బాషా తన తల్లికి మరియు కుటుంబ పెద్దలకు పాదాభివందనం చేసి బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ షేక్ హబీబ్ బాషాను వార్డు సభ్యులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు, బంధుమిత్రులు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ డాక్టర్ షేక్ హబీబ్ బాషా మాట్లాడుతూ పీలేరు గ్రామ పంచాయతీ అభివృద్ధికి వార్డు సభ్యులతో పాటు పంచాయతీ కార్యాలయ సిబ్బంది మరియు కార్మికులతో కలిసి కృషి చేస్తానని తెలిపారు.
మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర గారు, మన ఎంపీ మిథునన్న గారు, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్ర గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గౌరవ 20 మంది వార్డు సభ్యుల అభిమతం మేరకు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సింగిల్ విండో మాజీ సింగిల్ విండో చైర్మన్ నారాయణ వెంకటరమణ గారు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆశీస్సులతో, సహాయ సహకారాలతో ఈరోజు ఏదైతే పీలేరు యొక్క ప్రజల ఆశీస్సులతో నేను ఇనానమస్ సర్పంచ్గా మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎన్నికైనాను.
అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తానని డాక్టర్ షేక్ హబీబ్ బాషా మీడియాకు తెలిపారు.
దాని తర్వాత గత సంవత్సరం అక్టోబర్ 4వ తేదీన 6 నెలలు లీవ్ పెట్టమంటే పెట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఈరోజు ఛార్జ్ తీసుకోని అని చెప్పి మా యొక్క పార్టీ పెద్దలు చెప్పిన తర్వాత ఈరోజు ఛార్జ్ తీసుకుంటున్నాను. అదేవిధంగా మేము చేసిన 2.5 సంవత్సరం మా గౌరవ వార్డు సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, ఎంపీటీసీల గారి సహాయ సహకారాలతో పీలేరు దినదిన అభివృద్ధి ఏ విధంగా అయితే పంచాయతీని అభివృద్ధి చేశామో, రాబోయే రోజుల్లో కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యొక్క సహాయ సహకారాలతో, పార్టీ నాయకుల యొక్క సహాయ సహకారాలతో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం వచ్చిందో ఈ ప్రభుత్వ పథకాలు కూడా చేర్చడంలో మా యొక్క వార్డు సభ్యులు కానీ మేమంతా కానీ ముందు ఉండి కృషి చేస్తామని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పీలేరు పట్టణ ప్రజలకు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుస్తున్నాను. Thank you, నమస్కారం. జై హింద్.